మీ పేరు?
Kowsalya ma'am.
Kausalya. A class?
Sixth class ma'am.
Sixth class. Hi friends, ఇక్కడ మనం ప్రసాద్ కాన్సెప్ట్ స్కూల్లో మనం చూస్తూ ఉన్నాము. ఒక సిక్స్ డేస్ నుంచి మనం వర్క్ చేసాం. ఇక్కడ ఆల్రెడీ పిల్లలందరూ ఎంతో ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళలో కొంతమంది పీపుల్స్ లెటర్స్ రాస్తున్నారు, కొంతమంది పిల్లలు, కొంతమంది ఏమో చక్కగా వీడియో చేస్తున్నాం మనం వాళ్ళందరితో. ఆ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. మనం విందాం చక్కగా. ఆ, ఏ class?
Sixth class ma'am.
Sixth class. Okay, ఈ సిక్స్ డేస్ లోపల ఈ మెడిటేషన్ క్లాసెస్ నీకు బెనిఫిట్ అయిందా?
Yes ma'am.
ఎలా బెనిఫిట్ అయింది?
సైన్స్ అంటే నాకు భయం ఉన్నది మ్యామ్.
మ్మ్.
సైన్స్ టీచర్ అన్నా కానీ భయం మ్యామ్.
మ్మ్.
ఇప్పుడు అదంతా ఏం లేదు ma'am.
సైన్స్ టీచర్కి లవ్ you చెప్పావా?
No ma'am.
చెప్పలేదా? ఈరోజు వెళ్ళి యాడ్ చేసుకుని చెప్పు. నీకు భయం అనిపించింది అనుకో ఆమె అంటే మెడిటేషన్లో కూర్చొని science teacher I love you teacher అని చెప్పేసి, అప్పుడు ఇంకా నీ లోపల ఉన్న భయం అంతా పోతుంది.
Yes ma'am.
ఓకేనా? లవ్ అనేది ఒక ఎక్స్ప్రెస్ ఫీలింగ్. నువ్వు ఏం చేస్తావంటే అక్కడ దాన్ని ఏం చేస్తావు మనం, ఆ, ఇష్టంతో చూడలేదనుకో దాన్ని, వాళ్ళు దూరం వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ప్రేమతో మనం యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గరకు వస్తారు. అర్థమవుతుందా? ఇప్పుడు టీచర్ అంటే నీకు ఇష్టం అవుతుంది.
Yes ma'am.
ఆ, ఇంకా ఏం మార్పు వచ్చింది?
ఎప్పుడన్నా అయితే ఇంటికి వెళ్తానే హోంవర్క్ రాసుకునేదాన్ని కాదు మేడం.
ఉమ్.
ఇప్పుడు బాగా రాసుకుంటున్నా మేడం.
ఓకే, ఎందుకు హోంవర్క్ రాయవు? మళ్ళీ చూద్దాంలే అంటావా?
అంటే అంటే పిల్లలతో ఆడుకుంటాను మేడం.
ఓ, అది కూడా ఇష్టమే. అది కూడా చెయ్యి, ఆడుకున్న తర్వాత మళ్ళీ హోంవర్క్ చెయ్యి.
అందరు
ఓకే, అది కూడా ఇంపార్టెంట్.
అందరితో ఆడుకొని రాత్రి వచ్చి తిని పనుకుంటా మేడం. ఇంకా పొద్దున్న లేచి రాసుకుంటా మేడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే సాయంత్రం రాసా, పొద్దున్న రాసా మేడం.
ఓకే.
ఆడుకునేది సా రాత్రి ఆడుకుంటా madam.
ఉమ్.
Seven to seven thirty వరకు ఆడుకుంటా మేడం.
ఉమ్. ఇంకా ఇంకా ఏం మార్పు వచ్చింది నీ లోపల? ఓకే, సైన్స్ టీచర్ని యాక్సెప్ట్ చేసావు, thank you teacher అని చెప్పుకున్నావు. సైన్స్ సబ్జెక్ట్ అంటే భయం పోయింది, నీ లోపల భయం పోయింది, బాగా చదువుతున్నావు. చదువుకునేవి బాగా గుర్తుంటున్నాయా?
Yes madam.
ఉమ్? ఈ వన్ వీక్ క్లాసెస్ వల్ల నీకు మెడిటేషన్ అనేది ఇంట్రెస్ట్ పెరిగిందా?
పెరిగింది madam.
బాగా చేస్తున్నావా? ఇంట్రెస్ట్తో చేస్తున్నావా?
Yes madam.
నీ లోపల చేంజ్ రావాలి ఇంకా. ఉమ్? ప్రతిరోజు డైలీ వదలకోకుండా నువ్వు మెడిటేషన్ చేసుకుని స్కూల్కి రావాలి. అప్పుడు నీకు భయం అనేది ఉండదు. ఓకేనా? నువ్వు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు ధైర్యం అనేది వస్తుంది. వేరే పక్కన వేరే వాళ్ళు లేరు, నేను తక్కువ అనే స్థితిలో నువ్వు ఉండవు అనమాట. అర్థమవుతుందా? చేయాలి. ఓకేనా? Thank you. మరి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
లేదు.
ఓకే, thank you మరి.
Thank you.
Um.